చిగుర్లు ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. చిగుర్లు అయితే ఈ చిగుర్లు మనం లేతగా ఎంతవరకు ఉన్నాయో అంతవరకు అయితే కట్ చేసుకోవాలి చిగుర్లు ఇలాగా. ఎంత గుమ్మడికాయ ఉందండి ఇది, ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద కాయ అవుతుంది. అప్పుడు ఈ విధంగా అయితే గుమ్మడి చిగురులను అయితే శుభ్రం చేసుకోవాలి. ఈరోజు అయితే నేను సరికొత్త వంటతో మీ ముందుకు రాబోతున్నాను. అదే షార్ట్ వీడియోలో చేశాను కదా, గుమ్మడి చిగురులు అంటే ఏ విధంగా ఉంటాయి, గుమ్మడి చిగురులు కూర ఫుల్ వీడియో చేస్తానని చెప్పాను కదా. చిగుర్లు ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. చిగుర్లు అయితే ఈ చిగుర్లు మనం లేతగా ఎంతవరకు ఉన్నాయో అంతవరకు అయితే కట్ చేసుకోవాలి చిగుర్లు ఇలాగా. ఈ చిగుర్లు ఫ్రెండ్స్, చిగుర్లను అయితే కట్ చేసుకోవాలి. అలాగే లేత ఆకులు కూడా ఉంటాయి, లేత ఆకులను కూడా కట్ చేసుకోవచ్చు. లేత ఆకులు. అలాగే ఇంకా చిగుర్లు ఏ విధంగా ఉంటాయి కూడా మేమైతే ఇలాగ మా పాడుబడ్డ ఇల్లు దగ్గర అయితే వేసుకున్నాం. ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్ చిగుర్లు. చిగుర్లను అయితే ఇలా మొత్తంగా కట్ చేసుకొని తర్వాత ఇది కూడా చాలా పని ఉంటుంది. కట్ చేసుకున్న తర్వాత ఏ విధంగా బాగా చేసుకోవాలో కూడా అదంతా కూడా నేను వీడియో చేసి చూపెడతాను. మన వీడియోని అయితే పూర్తిగా చూసి మన ఈ వంట పద్ధతి కానీ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే మన గుమ్మడి చిగురులోను ఇలా లేత గుమ్మడికాయలు ఉంటాయండి. ఈ లేత గుమ్మడికాయలు అలాగే ఈ పువ్వును కూడా వేసుకోవచ్చు. ఈ గుమ్మడి చిగుర్ల దగ్గర ఈ లేత గుమ్మడికాయ పువ్వును కలుపుకొని వండుకుంటే ఇంకా రుచిగా అయితే వస్తుంది కూర. అయితే మనం ప్రజెంట్ అయితే ఈ గుమ్మడి పువ్వులు కాయలు ఉన్నాయి కానీ ఎక్కువగా అయితే తీసుకోవట్లేదు. కొన్ని పువ్వులు అలాగే ఒక 2-3 కాయలు అయితే తెంపడం జరిగింది. అంటే తర్వాత మనకి గుమ్మడి పంట కూడా ఉండాలి కదా. ఇదిగో ఇంకోటి చూపెడతాను మీకు చూడండి. పట్టుకో ఇలాగా. ఇదిగో పెద్ద గుమ్మడికాయ. ఎంత గుమ్మడికాయ ఉందండి ఇది, ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద కాయ అవుతుంది. అప్పుడు ఈ కాయని మళ్ళీ అది కూడా వంట ఎలా చేసుకోవాలో ఇంకో వీడియోని అయితే చూపెడతాను. ఇప్పుడైతే కాయలు పెరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మాకున్న ఈ గుమ్మడి చిగురులోనైతే ఈ తోటలో ప్రజెంట్ పెద్ద గుమ్మడికాయ అయితే ఇది ఒకటే ఉంది. ముందు ముందు ఈ వీడియో కూడా చేద్దాం మన ఛానల్లోనే. ప్రజెంట్ అయితే ఈరోజు అయితే గుమ్మడి చిగురుల కూర, అదే గుమ్మడి చిగురున సీరం పిక్కలు, ఆ రెండు కాంబినేషన్తో కూర అయితే చేసి మన ఛానల్లో పెడతాను ఈరోజు. కొంచెం చూసి మీకు ఈ పద్ధతి కానీ నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి. అలాగే ఈ కూరతో పాటు ఇంకో కూర కూడా ఏరుతున్నామండి ఇక్కడ. ఇది గాజు కూర. ఈ గాజు కూర కోసం ఎంతమందికి తెలుసో చెప్పండి మీకు. ఈ గాజు కూర కూడా ఉడకపెట్టుకొని వండుకోవాలండి, లేదంటే బాగా చేదుగా ఉంటుంది. ఈ గాజు కూర తినడం వల్ల ఏంటంటే కంటి చూపు అనేది బాగా కనిపిస్తుందని డాక్టర్లు కూడా చెప్తారండి. అలాగే గాజు కూర కోసం ఎంతమందికి తెలుసో అది కూడా కామెంట్ చేయండి. అలాగే ఈరోజు అయితే గాజు కూర కోసం కూడా ఒక వీడియో చేస్తాను, అది కూడా చూడండి.
గుమ్మడి చిగురులు అయితే మనం తోట నుంచి అయితే ఏరుకొని వచ్చిన తర్వాత అయితే ఈ విధంగా అయితే గుమ్మడి చిగురులను అయితే శుభ్రం చేసుకోవాలి. ఆ చిగుర్లకు చుట్టూన తీగ ఉంటుంది అనమాట, కాడ లాంటిది. ఇలా తీసుకోవాలి. చూడండి, మా అమ్మగారు తీస్తున్నారు ఇప్పుడు. మా అమ్మగారు అయితే ఎలా తీస్తున్నారో కూరనైతే ఇలాగే శుభ్రం చేసుకోవాలన్నమాట. శుభ్రంగా ఆ చుట్టుపక్కల ఉన్న తీగల, దాన్ని ఏమంటారు, తీగ కదా మనకి తీసేదానికి, ఆ తీగలు ఉంటాయన్నమాట. ఆ తీగలను శుభ్రం చేసుకోకపోతే అంటే కూర సరిగా ఉడకదనమాట. కూర సరిగా ఉడకదు, అలాగే గరికి గరికిగా ఉన్నట్టయితే ఉంటుంది కూర. అందుకే అలా శుభ్రం చేసుకొని ఆ కూరను కట్ చేసుకున్న తర్వాత అయితే వండుకుంటారనమాట. ఇప్పుడు మా అమ్మగారికి అయితే వీడియోలో చూపెడతాను. ఇదిగో ఇప్పుడు మా అమ్మ అయితే క్లీన్ చేస్తున్నారు.
గుమ్మడి చిగుర్లు ఈ కొనలు తెంపి నార తీసి మెత్తగా తరిగేసి ఇక్కడ సీరం పిక్కలు వేసుకొని ఉడకబెట్టి పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ జబ్బు లేని కూర, రుచికరమైన కూర, తోటకూర కన్నా ఎక్కువ రుచి ఉంటుంది. ఏజెన్సీలో పండే కూరగాయలు గుమ్మడి చిగుర్లు, మరి గాజుకూర, తోటకూర ఏజెన్సీలో పండేది. అలాగే ఏ టైంకి ఆ కూర పండుతుంది.
తీసుకొచ్చిన కూర ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత అయితే ఆ కూరనైతే ఇలాగ కట్ చేసుకోవాలి. తర్వాత కటింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ కట్ చేసిన కూరను కూడా శుభ్రంగా నీట్గా 2-3 సార్లు కడుక్కొని అప్పుడైతే వంట చేసుకోవాలండి. అలాగే ఆ వంట చేసిన పద్ధతి కూడా ఎలా ఉంటుందో వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే మనము ఈ గుమ్మడి చిగుళ్ళు వండిన వంట పద్ధతి కానీ మీకు నచ్చినట్టయితే అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మనకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేసినట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోలు మా చుట్టుపక్కల జరిగే పరిసరాల పద్ధతిలో జరిగే వీడియోలన్నీ మీ ముందుకు తీసుకురావడానికి అయితే నేను ట్రై చేస్తాను. కట్ చేసిన గుమ్మడి చిగురుని ఇలా శుభ్రంగా 1 లేదా 2-3 సార్లు, మనకి ఎన్నిసార్లు నచ్చితే అన్నిసార్లు మనం కడుక్కోవచ్చండి వాటర్ ద్వారా. ఇలాగ కడిగిన గుమ్మడి చిగురుల పైన తర్వాత మనం సీరం పిక్కలు అనుకున్నాం కదా, సీరం పిక్కలు కూడా కడిగేసి ఇటు పైన వేసేయాలండి. అంటే కొన్ని ప్రాంతాల్లో బొస్తరు పిక్కలు కూడా అంటారు, మా ప్రాంతంలోనైతే సీరం పిక్కలు అంటారు. మనం విప్పేసిన సీరం పిక్కల్ని ఇలాగా అది కూడా ఒక వాటర్లో శుభ్రంగా కడుక్కొని ఇదే గుమ్మడి చిగుర్ల పైన వేసేసి మూత వేసేసి డైరెక్ట్గా అలా స్టవ్ మీద ఎత్తేయడమేనండి.
ఇలా నువ్వు చెప్తే.
స్టవ్ పై పెట్టిన తర్వాత అయితే ఇలా పచ్చిమిరపకాయలని ఉల్లిపాయలని కట్ చేసుకొని మనం వాటిపైన వేయాల్సి ఉంటుందండి. తాలింపు గట్ట అయితే దీనికి తాలింపు అంత అవసరం లేదండి. దీనికి కావాల్సిన తాలింపు పదార్థాలు వచ్చేసి వెల్లుల్లిపాయ, ఎండుమిర్చితో తాలింపు పెట్టుకొని డైరెక్ట్ కూరలో వేసుకొనేమనండి. తర్వాత కారం విషయం వచ్చేసరికి ఎవరికి తగినంత కారం వాళ్ళు వేసుకోవచ్చు. మేమైతే 2 చెంచాల కారం, 1 చెంచాడు గడ్డుప్పు అయితే వేసుకున్నాం. అలాగే మనం కట్ చేసుకున్న పచ్చిమిరపని ఉల్లిపాయలను అయితే ఇలా డైరెక్ట్ కూర పైన వేసేసి ఇలా కప్పెట్టేసుకోవడమేనండి. కప్పెట్టిన తర్వాత ఒక 5-10 నిమిషాల తర్వాత దానికి మళ్ళీ మూత వేసేసి అలా ఉంచినట్టయితే ఆవిరితో బాగా బాయిల్ అయిపోతుంది. వాటర్ అయితే ఏమవసరం లేదు.
ఈ ఎండుమిర్చి, ఈ వెల్లుల్లి వచ్చి ఓన్లీ తాలింపుకండి. ఇది ఓన్లీ తాలింపుకి మాత్రమే ఎండుమిర్చిన వెల్లుల్లి అయితే వాడతారు తాలింపుకి వచ్చేసి.
ఇదే తప్లేలో కాకుండా మట్టి పాత్ర, అదే కుండ అంటారు కదా, కుండలో ఈ విధంగా వండుకొని తింటే కూర అయితే ఇంకా రుచిగా ఉంటుంది. అయితే మా దగ్గర కుండ లేక మేమైతే తప్లేలో వంట చేస్తున్నాం. ఈ తప్లేలో చేసుకుని తినే పద్ధతి కంటే ఇదే పద్ధతితో కుండలో వండుకొని తిన్నట్టయితే ఈ గుమ్మడి చిగురుల కూర అయితే ఇంకా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న అయితే తాలింపు విధానం అండి. అందరికీ తెలిసిందే కదా, ఫస్ట్ తపలేలో నూనె వేసుకుంటాం. నూనె వేసుకున్న తర్వాత నూనె బాగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, అవసరమైతే పోపులు కూడా వేసుకోవచ్చండి. మేమైతే పోపులు వేయట్లేదు. ఇలా వెల్లుల్లి బాగా వేగిన తర్వాత అయితే ఎండుమిర్చిని కూడా వేసి బాగా వేసుకొని మనకు కావాల్సిన కలర్ వచ్చిన తర్వాత ముందుగా మనం వండుతున్నటువంటి గుమ్మడి చిగుర్లు, అలాగే బొస్తోరి పిక్కలు, సీరం పిక్కలు ఉన్నాయి కదండి, ఆ కర్రీ పైన మనం తాలింపు అయిపోయిన తర్వాత అందులో వేసేసి బాగా కలిపి ఒక 5-6 నిమిషాలు ఉంచి తర్వాత కూర రెడీ అయిపోయిన తర్వాత దించుకొని మనం తినేయడమే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు నేను తీసుకురావాలంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు కావాలి. కాబట్టి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి నాకు ఇంకా ఇలాంటి వీడియోలన్నీ మరి ఎన్నో చేసే అవకాశాన్ని నాకు కల్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you, bye. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.